పర్ప్లెక్సిటీ CEO Arvind Srinivasan మనాడే, చెన్నై కుర్రాడే, ఐఐటి ప్రోడక్ట్. ఈరోజు గూగుల్కి అందరికీ కూడా ఛాలెంజ్ ఇస్తున్నాడు కదండి, ఓపెన్ ఏఐతో సహా. ఒక విషయం చెప్తున్నాడండి, అంటే రీసెంట్గా నిన్న చెప్పిన విషయమే. కుర్రాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే కాలేజ్ చదువుతున్న వాళ్ళు, అయిపోయిన వాళ్ళు, ఈ సోషల్ మీడియాని స్క్రోల్ చేయడం కాస్త తగ్గించి వీలైతే పూర్తిగా ఆపేసి ఏఐ టూల్స్ మీద పడండి. ఏఐలో ఇప్పుడు చాలా టూల్స్ వచ్చేసినాయి, ఫ్రీ ఉన్నాయి, కాస్త 1000-2000 నెలకు ఖర్చు పెట్టగలిగితే ప్రో కూడా ఉన్నాయి కదా అంటున్నాడండి. కానీ మన వాళ్ళకి ఇది నచ్చిద్దా, గిట్టుద్దా? నేను అర్థమయ్యేలా చెప్తానండి. మా అబ్బాయి 3 ఏళ్ల వయసు ఉన్నప్పుడు వాడికి 3 చక్రాల సైకిల్ ఒకటి కొనిచ్చానండి. అదే తొక్కేదే, ముందు చక్రానికి పెడలు ఉంటుంది చూడండి, అది మొదట్లో బాగానే తొక్కేవాడు. ఒక సంవత్సరం తిరిగేసరికి ఒక చక్రం మీద తొక్కడం కూడా వచ్చేసిందండి వాడికి. అంటే ఆ రేంజ్లో తొక్కేవాడు. ఇప్పుడు స్టంట్లు చేస్తారు చూడండి మన వాళ్ళు, స్టంట్ మాస్టర్లు సైకిల్ మీద, బళ్ళు మీద, కొంతమంది కార్ల మీద కూడా వాడు ఆ సైకిల్ మీద ఆ రేంజ్లో చేశాడు. మరి వాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు అంటే సేమ్ అరవింద్ శ్రీనివాసన్ చెప్పాడు చూడండి, అదే ముందు కేటగిరీ సోషల్ మీడియాని బేభత్సంగా వాడుతున్నారు. ఏమనంటే సోషల్ మీడియాలో కూడా పనికొచ్చే వాడుతున్నాను, పనికొచ్చే పేజీలే ఉన్నాయి కదా అయ్యే వాడుతున్నాను అంటాడు. సో ఓకే, మంచిదే. యూట్యూబ్లో అలాంటి ఛానల్స్ ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్లో అలాంటివి ఉన్నాయి, మాలాంటి వాళ్ళం ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉన్నాం. అవి ఫాలో అవ్వండి, ఒక లైక్ కొట్టండి, ఇక అవే వస్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. ఇక రెండోది చెప్తున్నాను, మాలాంటి వాళ్ళమే అంటే చదువుకోవట్లేదు, కంప్యూటర్ సైన్స్తో సంబంధం లేదు, అయినా కానీ మేము ఏఐలో ఏమేమి వస్తున్నాయి, డైలీ లైఫ్లో ఎక్కడ ఉపయోగపడతాయి అని చూస్తున్నామండి. అంటే కంటెంట్ క్రియేటర్స్ ఏమో దానికి, వీడియో మేకింగ్ ఏమో దీనికి, ఇక ఉద్యోగంలో ఉన్న వాళ్ళం డేటా అనాలిటిక్స్ దగ్గర నుంచి ఇక చాలా చోట్ల రకరకాల ప్రాజెక్టులు డిజైన్ చేయడానికి, ప్రజెంటేషన్లకి అన్ని చోట్ల ఏఐ వాడుతున్నాం కదా. మరి కుర్రాళ్ళకి ఇంకా ఎన్ని చోట్ల ఉంటుందండి కోడింగ్? ఈరోజు కోడింగ్ లేనిదే ఏ పని అవట్లేదు కదా. ఏ ఉద్యోగం అయినా కానీ, అంటే ఏం చదువుతున్నా కానీ కోడింగ్ నేర్చుకోండి అంటున్నారు. అక్కడే బ్రహ్మాండంగా అసిస్ట్ చేస్తుంది. ఒక కోడింగ్ అయినా లాంగ్వేజ్ నేర్చుకోవాలి, ఏ భాష నేర్చుకోవాలన్నా కూడా అసిస్ట్ చేస్తుంది. అంతేనా? ఒక కంటెంట్ కావాలంటే బాగా చదవాలనుకుంటున్నాం, సినాప్సిస్ కావాలి, దాన్ని ఏదో కాస్త ఎక్కువ సబ్జెక్ట్ ఉన్న దాన్ని 5 నిమిషాల్లో ఎక్స్ప్లెయిన్ చేయాలి, హాయిగా ఎక్స్ప్లెయిన్ చేసి ఇచ్చేస్తుంది. ఇక కొత్త విషయం, యూట్యూబు గూగుల్ కూడా చెప్పలేనంత చక్కగా ఒక కొత్త విషయాన్ని అడిగితే ఇచ్చేస్తుంది. ఆ భాష ఈ భాష ఏముంది, అన్ని భాషల్లోనూ. ఇక్కడ పర్ప్లెక్సిటీయా, జెమినీయా, చాట్ జీపీటీయా, ఆంథ్రోపిక్కా వీటి గురించి కాదు నేను మాట్లాడుతుంది. ఏ ఏఐ టూల్ అయినా పర్వాలేదు. నా ఉద్దేశం ఏంటంటే ఆ రోజు చిన్నతనంలో సైకిల్ మీద ఎలాంటి పిచ్చి ఉండేది, సైకిల్ అంటే ఎలాంటి ప్యాషన్ ఉండేది, ఎలా తిరగేసి తొక్కారు, అలాగే ఏఐని కూడా వాడండి అని చెప్తున్నానండి. మరి అంత పిచ్చుందా, అంత ప్యాషన్ ఉందా? లేకపోతే తెచ్చుకోండి. ఒక టీనేజ్లో కుర్రాడు అమ్మాయితో లవ్లో పడితే ఎలా పిచ్చెక్కుంటాడో అలాంటి పిచ్చి అనేది ఇక్కడ చూపించగలిగితే లైఫ్ సక్సెస్ అయిపోతుంది అంటాను. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. Thank you.